హలో ఫ్రెండ్స్, ఇశ్రాయేలు ప్రజలు అరణ్యంలో తమ దేవుడైన యెహోవాను ఆరాధించుకొనున్నట్లుగా వారిని వెళ్ళనిమ్మని మోషే ఫరోను అడిగినప్పుడు అతడు 7 సార్లు మోషే మాటను తృణీకరించాడు. అలా ఫరో మోషేను తృణీకరించిన ప్రతిసారి ఐగుప్తు దేశం మీదికి ఒక తెగులు సంభవించింది. అలా 7 రకాల తెగులు సంభవించిన తర్వాత 8వ తెగులుగా దేవుడు ఐగుప్తు దేశం మీదికి మిడతల సైన్యాన్ని పంపించాడు. ఐగుప్తు దేశం అంతటా చెట్లే గాని పొలములలోని కూరలే కాని పచ్చనిదేదీ కూడా మిగిలి ఉండలేదు. కాబట్టి ఫరో మోషే అహరోనులను త్వరగా పిలిపించి, నేను మీ దేవుడైన యెహోవా ఎడలను మీ ఎడలను పాపం చేసి తిని, మీరు దయచేసి ఈసారి మాత్రమే నా పాపం క్షమించి నా మీద నుండి ఈ చావు మాత్రము తొలగించుమని మీ దేవుడైన యెహోవాను వేడుకొనుడి అనగా, అతడు ఫరో యొద్ద నుండి బయలుదేరి యెహోవాను వేడుకొనెను. అప్పుడు యెహోవా గాలిని త్రిప్పి మహాబలమైన పడమటి గాలిని విసరజేయగా ఆ గాలి మిడతలన్నిటినీ కొంచుకుపోయి ఎర్ర సముద్రంలో పడవేసెను. ఐగుప్తు దేశ ప్రాంతంలో ఒక్క మిడతైనను నిలవలేదు. అయినా కాని యెహోవా ఫరో హృదయంను కఠినపరిచెను, అతడు ఇశ్రాయేలీయులను పోనీయకపోయెను. అందుకు యెహోవా మోషేతో ఇలా అన్నాడు, ఆకాశం వైపు నీ చెయ్యి చాపుము. ఐగుప్తు దేశం మీద చీకటి చేతికి తెలియనంతగా చిక్కని చీకటి కమ్మును అనెను. అలా మోషే ఆకాశం వైపు తన చెయ్యి ఎత్తినప్పుడు ఐగుప్తు దేశమంతా కూడా 3 రోజులు గాఢాంధకారమాయెను. ఆ 3 దినములు ఒకనినొకడు కనుగొనలేదు, ఎవడునూ తానున్న చోటు నుండి లేవలేకపోయెను. అయినా కాని ఇశ్రాయేలీయులకందరికీ వారి నివాసములలో వెలుగుండెను. అప్పుడు ఫరో మోషేను పిలిపించి, మీరు వెళ్ళి యెహోవాను సేవించుడి, మీ మందలు మీ పశువులు మాత్రమే ఇక్కడ ఉండవలెను, మీ బిడ్డలు మీతో వెళ్ళవచ్చును అని అన్నప్పుడు మోషే ఫరోతో ఇలా అన్నాడు, మేము మా దేవుడైన యెహోవాకు అర్పింపవలసిన బలుల నిమిత్తమును హోమార్పణముల నిమిత్తమును నీవు మాకు పశువులనియ్యవలెను, మా పశువులను మాతో కూడా రావలెను, ఒక్క డెక్కైనను విడువబడదు. మా దేవుడైన యెహోవాను సేవించుటకు వాటిలో నుండి తీసుకొనవలెను. మేము దేనితో యెహోవాను సేవింపవలెనో అక్కడ చేరక మునుపు మాకు తెలియదు అనెను. అయితే యెహోవా ఫరో హృదయమును కఠినపరచగా అతడు వారిని పోనీయనొల్లకపోయెను. కాబట్టి ఫరో, నా ఎదుట నుండి పొమ్ము, భద్రము సుమి, నా ముఖం ఇకను చూడవద్దు, నీవు నా ముఖమును చూచు దినమున మరణమౌదువు అని అతనితో చెప్పెను. అందుకు మోషే, నీవన్నది సరే, నేనికను నీ ముఖము చూడను అని అనెను.
ఐగుప్తు దేశం ఎదుర్కొన్న 9 తెగుళ్లలో దేవుడు అనేకసార్లు ఫరో హృదయాన్ని కఠినపరిచాడు. ఎందుకంటే దేవుడు తన శక్తిని, తన ప్రభావాన్ని ప్రపంచం మొత్తానికి చూపించాలి అనుకున్నాడు. అదేవిధంగా ఐగుప్తు దేశం ఇశ్రాయేలు ప్రజలకు చేసిన అన్యాయానికి తీర్పుగా దేవుడు ఫరో హృదయాన్ని కఠినపరిచాడు. ఫరో వంటి కఠినమైన హృదయం గలవారిని మనము ఈ రోజుల్లో కూడా చూడవచ్చు. నిర్గమకాండంలో రాయబడిన ఈ చరిత్రను బట్టి దేవుడు ఈ రోజుల్లో కూడా జరిగించబోయే తీర్పు విషయమై మనందరము నిరీక్షణ గలవారమై ఉన్నాము. ఆ తరువాత నిర్గమకాండం 11వ అధ్యాయంలో యెహోవా మోషేతో మాట్లాడుతూ ఇలా అన్నాడు: ఫరో మీదికిని ఐగుప్తు మీదికిని ఇంకొక తెగులును రప్పించెదను. అటు తరువాత అతడు ఇక్కడి నుండి మిమ్మును పోనిచ్చును. అతడు మిమ్మును పోనిచ్చున్నప్పుడు ఇక్కడి నుండి మిమ్మును బొత్తిగా వెళ్ళగొట్టును. కాబట్టి ప్రతి పురుషుడు కూడా తన స్నేహితుని యొద్ద నుండి, అలాగే ప్రతి స్త్రీ కూడా తన స్నేహితురాలి యొద్ద నుండి వెండి నగలను బంగారు నగలను అడిగి తీసుకొనుము అని ప్రజలతో చెప్పుము. యెహోవా ప్రజల ఎడల ఐగుప్తీయులకు కటాక్షం కలుగజేసెను. అదీ కాకుండా ఐగుప్తు దేశంలో మోషే అను మనుషుడు ఫరో సేవకుల దృష్టికిని మరియు ప్రజల దృష్టికి చాలా గొప్పవాడయ్యాడు. మోషే ఫరోతో ఇలా అన్నాడు: యెహోవా సెలవిచ్చునదేమనగా, మధ్యరాత్రి నేను ఐగుప్తు దేశంలోనికి బయలువెళ్ళెదను. అప్పుడు సింహాసనం మీద కూర్చున్న ఫరో తొలిపిల్ల మొదలుకొని తిరుగలి విసరి పనిచేసే దాసి తొలిపిల్ల వరకు ఐగుప్తు దేశమందలి తొలిపిల్లలందరూ చచ్చెదరు. జంతువులలోనూ తొలిపిల్లలన్నీయూ చచ్చును. అప్పుడు ఐగుప్తు దేశమంతటా మహాఘోష పుట్టును. అట్టి ఘోష అంతకుముందు పుట్టలేదు, అట్టిది ఇక మీదట పుట్టదు. యెహోవా ఐగుప్తీయులను ఇశ్రాయేలీయులను వేరుపరచునని మీకు తెలియబడునట్లు మనుషుల మీద కానీ జంతువుల మీద కానీ ఇశ్రాయేలీయులలో ఎవరి మీదనైనను ఒక కుక్కయు తన నాలుక ఆడించదు. అప్పుడు నీ సేవకులైన వీరందరూ నా యొద్దకు వచ్చి నాకు నమస్కారం చేసి, నీవును నిన్ను ఆశ్రయించియున్న ఈ ప్రజలందరినూ బయలువెల్లుడి అని చెప్పుదురు. ఆ తరువాత నేను వెళ్ళేదను అనెను. మోషే అలా చెప్పి ఫరో యొద్ద నుండి అత్యాగ్రహంతో వెళ్ళిపోయెను. అప్పుడు యెహోవా ఐగుప్తు దేశంలో నా మహత్కార్యములు విస్తారమగునట్లు ఫరో మీ మాట వినడని మోషేతో చెప్పెను. మోషే అహరోనులు ఫరో ఎదుట ఈ మహత్కార్యములను చేశారు. అయినను యెహోవా ఫరో హృదయమును కఠినపరచగా అతడు తన దేశంలో నుండి ఇశ్రాయేలీయులను పోనీయడాయెను.
ఇదే ఇవాల్టి మన వీడియో. దేవుడు ఐగుప్తు దేశం మీదికి 9 రకాల తెగుళ్లను పంపించినప్పుడు ఇశ్రాయేలు ప్రజలు మాత్రమే కాకుండా ఐగుప్తులో ఉన్న ప్రజలు కూడా యెహోవాయే దేవుడు అని తెలుసుకున్నారు. ఫరో దగ్గర పనిచేసే అధికారుల్లో కూడా అనేక మంది తమ తప్పు తెలుసుకొని ఇశ్రాయేలు ప్రజల పక్షంగా వారిని వెళ్ళనిమని ఫరోతో చెప్పారు. అయినా కానీ ఫరో వారి మాట కూడా వినలేదు. ఈ 9 తెగుళ్ల తర్వాత ఈ చివరి తెగులు గురించి కూడా దేవుడు మోషేను ఫరో ఎదుట నిలబెట్టే తెలియజేశాడు. అయినా కానీ ఫరో ఈ విషయం గురించి ఆలోచించలేదు. ఆ తర్వాత జరిగిన విషయాల గురించి నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Thanks for watching.